Welcome to Purna Farms Agriculture funds. మీరు చూస్తున్న యాభై ఏడు సైజులో ఉన్న ఒంగోలు సూడియా అయితే అమ్మకానికి రావడం జరిగింది. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్. మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క సెకండ్ లాక్టేషన్ రెండవ ఈత ఉన్న ఒంగోలు యాభై ఏడు సైజు ఆవు అయితే అమ్ముతున్నారు. నలభై ఐదు రోజుల్లో డెలివరీకి సిద్ధంగా ఉందంట. మొదటి ఈతలో ఆరు లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ ఉందంట. ప్రజెంట్ అయితే ఫార్టీ ఫైవ్ డేస్లో డెలివరీ అవుతుంది అంటున్నారు. ఎవరికైనా కావాలనుకుంటే సైజు యాభై ఏడు నచ్చిన రైతులు స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. Veerababu nine three nine one three zero nine two three two, second number వచ్చేసి double nine four eight four five seven zero four five. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి అన్ని విషయాలు, రేటు వివరాలు, అన్ని విషయాలు మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంటున్నారు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. మీరు కూడా మన ఛానల్ ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంప.